నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. రెండు వేల పంతొమ్మిదికి ముందు రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది వరకు అమరావతి రాజధానిగా ఉద్దండరాయపాలెంలో శంకుస్థాపన చేశారు. మరి ఈ ఆ ప్రాంతాన్ని రెండు పద్నాలుగు రెండు వేల పద్నాలుగు నుండి పంతొమ్మిది వరకు తాత్కాలిక సచివాలయం కట్టారు, తాత్కాలిక అసెంబ్లీ కట్టారు, చాలా గవర్నమెంట్ క్వార్టర్స్, ఆఫీసర్స్ క్వార్టర్స్, అదేవిధంగా కార్యాలయాలు, ఎమ్మెల్యేల క్వార్టర్స్, ఇవన్నీ కూడా చాలా నిర్మాణం శర శరవేగంగా ఆ ఐదు సంవత్సరాల్లో చంద్రబాబు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు దాదాపుగా కొలిక్కొచ్చాయి. రెండు వేల పంతొమ్మిదిలో వైఎస్ఆర్సీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తిగా అమరావతి ప్రాంతంలోని అన్ని ప్రాంతాల్లో, అన్ని గ్రా ఆ ఏరియాల్లో మొత్తం బిల్డింగ్లన్నీ శిథిలావస్థకు చేరినాయి. బూజులు బట్టి చెట్లు, పిచ్చ చెట్లు మొలిసి పెద్ద పెద్ద అడవిలాగా కనిపిస్తుంది. ప్రస్తుతం అమరావతిలోని ప్రతి ఏరియాకి వెళ్ళినా ఎమ్మెల్యే క్వార్టర్స్ కానీ బిల్డింగ్స్ కానీ ఏమన్నా కూడా ఒక అడవి మధ్యలో ఉన్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్ అధికారంలో రాగానే ప్రస్తుతం అమరావతికి మళ్ళా ప్రక్షాళన కార్యక్రమం చేయబోతున్నారు చంద్రబాబు నాయుడు గారు. ఇమీడియట్గా ఆంధ్రప్రదేశ్ చీఫ్ సెక్రటరీగా బాధ్యతలు చేపట్టిన నీరబ్ కుమార్ గారు అమరావతి ప్రాంతంలోని అన్ని ప్రాంతాల్లో నిన్న ఈరోజు సుడిగాలి పర్యటన చేస్తున్నారు. ఎక్కడికక్కడే చెట్లు ఎక్కడైతే మొలిసిపోయి ఉన్నాయో, ఎక్కడైతే బిల్డింగ్లు పాడైపోయినాయో అవన్నీ కూడా ఎక్కడికక్కడే చెట్లు అన్నీ రిమూవ్ చేస్తూ ప్రొక్లైనర్స్ పెట్టి, జేసీబీలు పెట్టి ఆగ మేఘాల మీద మొత్తం అవన్నీ కూడా వేస్టేజ్ అంతా రిమూవ్ చేస్తున్నారు. బిల్డింగ్లన్నీ శుభ్రం చేస్తున్నారు. ఎందుకంటే ఐదు సంవత్సరాలుగా ఆ ప్రాంతం అంతా నిరు నిరుపయోగంగా ఉంది. కనీసం మానవుడు అనేవాడు ఆ ఏరియాకి వెళ్ళిన వాడు ఎవరు లేరు. బిల్డింగ్లు కనీసం డోర్లు అన్నీ కొత్త డోర్లు పెట్టారు. ఆ డోర్లన్నీ కూడా కనీసం డోర్లు ఓపెన్ చేసే పరిస్థితి కూడా లేదు. ఇవాళ గత ఐదు సంవత్సరాల్లో పూర్తిగా నిర్వీర్యం చేశారు అమరావతి ప్రాంతంలోని అన్ని ఏరియాలని. మరి అటు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు అమరావతి ప్రాంతాన్ని రాజధానిగా అని చెప్పి ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు. కేంద్రం కూడా అమరావతి ఉండాలని చెప్పి, అమరావతి ఆంధ్రప్రదేశ్ రాజధాని అమరావతి ఉండాలని చెప్పి కేంద్రంలో బీజేపీ ప్రభుత్వం కూడా చెప్పింది. ఇప్పుడు పొత్తులో ఉన్నారు కాబట్టి ఇప్పుడు అమరావతికి కొత్త రూపురేఖలు మారనున్నాయి. అమరావతి ప్రస్తుతం మళ్ళా సందర్శకులకి వేదిక కానుంది. మరి రేపు పన్నెండవ తేదీన చంద్రబాబు నాయుడు గారు ప్రమాణ స్వీకారం చేయబోతున్నారు కాబట్టి ఈలోపే అమరావతిలో ఏ ప్రాంతంలో ఎలాంటి స్ట్రక్చర్ ఉంది, ఎలాంటి పరిస్థితి ఉంది, ఇమీడియట్లీగా అక్కడ ఏమేమి చేయాలి, ఏమేమి పనులు చేయాలి, ఎంత వేగంగా చేయాలి, దానికి ఎంత నిధులు అవసరం అవుతాయి, వీటన్నిటి మీద లెక్కలు తయారు చేస్తున్నారు చీఫ్ సెక్రటరీ ఆంధ్రప్రదేశ్.
పన్నెండు తర్వాత పూర్తిగా అమరావతి మీద పూర్తి కాన్సన్ట్రేషను. కేంద్రం నుంచి నిధులు ఆల్రెడీ అప్పుడే చంద్రబాబు నాయుడు గారు ప్రధానమంత్రి గారితో చర్చలు జరిపిన సందర్భాలు కూడా ఉన్నాయి. మరి అవన్నీ కూడా చూసి నిధులు ఎక్కువగా తెప్పించుకుని అమరావతిలో మొత్తాన్ని మళ్ళా పూర్వ వైభవం ఏవైతే భవంతులు, అపార్ట్మెంట్లు, బిల్డింగ్లు, స్టేట్ ఆఫీసులు ఉన్నాయో మళ్ళీ అవన్నీ కూడా ఆ ప్రాంతంలోనే పెట్టి మళ్ళీ ఖచ్చితంగా ప్రజలతో కలకలలాడేలా అమరావతిని తీర్చిదిద్దే పనిలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నారు. ఇప్పటికే చీఫ్ సెక్రటరీ సుడిగాలి పర్యటన చేశారు. ఆ ప్రాంతానంతా కూడా చెట్లు చేమలు ఉంటే మొత్తం రిమూవ్ చేసే పనిలో యంత్రాంగాన్ని పెట్టారు, పని వాళ్ళని పెట్టారు, కార్పొరేషన్ సిబ్బందిని అందరూ అక్కడ అక్కడ డంప్ చేసి పనుల్లో నిమగ్నమై ఉన్నారు. కొద్ది రోజుల్లో మళ్ళీ అమరావతి పూర్వవైభవం రావడానికి కొత్త కళ కొట్టొచ్చినట్టు కనిపించేలా చంద్రబాబు నాయుడు గారు ప్రజలకి మళ్ళా చూపించే ప్రయత్నం జరగబోతుంది.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలో ఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహరావుపేట, ఏలూరు.